ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి గజ విజయం సాధించింది. 10 ఏళ్ల నిరీక్షణ తర్వాత pawan kalyan గారు మొదటిసారి భారీ విజయం సాధించారు. జనసేన కూడా పోటీ చేసిన అన్ని నియోజకవర్గాల్లో దూసుకుపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో సినీ పరిశ్రమ నుంచి pawan kalyan గారికి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. జనసేన pawan kalyan గెలవడంతో పవన్కు కంగ్రాట్స్ చెప్తూ పలువురు హీరోలు, డైరెక్టర్స్, నిర్మాణ సంస్థలు, సినీ ప్రముఖులు ట్వీట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా జనసేన భారీ విజయం అనంతరం pawan kalyan గారు మరియు ఆయన కుమారుడు అఖిరా నందన్ మెగాస్టార్ చిరంజీవి గారి కలవడానికి, ఆయన ఆశీర్వాదం తీసుకోవడానికి తాజాగా ఆయన ఇంటికి వెళ్లారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే తాజాగా pawan kalyan గారు గెలుపుపై మెగాస్టార్ చిరంజీవి గారు ఒక ట్వీట్ చేశారు. ఆయన మాట్లాడుతూ చిరంజీవి తన ట్వీట్లో, డియర్ కళ్యాణ్ బాబు, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన నిన్ను తగ్గావని ఎవరు అనుకున్నా అది ప్రజల కోసం తగ్గినట్టుగానే నిరూపించావు. నిన్ను చూస్తుంటే ఒక అన్నగా గర్వంగా ఉంది. నువ్వు నిజమైన గేమ్ చేంజరు మాత్రమే కాదు, మ్యాన్ ఆఫ్ the match కూడా అని అందరూ నిన్ను కొనియాడుతుంటే నా హృదయం ఉప్పొంగిపోతోంది. నీ కృషి, నీ త్యాగం, నీ ధ్యేయం, నీ సత్యం జనం కోసమే. ఈ అద్భుతమైన ప్రజా తీర్పు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల సంక్షేమం కోసం, అలాగే నీ కలల్ని నువ్వు ఏర్పరచుకున్న లక్ష్యాన్ని నిజం చేసే దిశలో నిన్ను నడిపిస్తాయని ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ శుభాభినందనలు. నువ్వు ప్రారంభించే ఈ కొత్త అధ్యాయంలో నీకు శుభం కలగాలని, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నంటూ ఎమోషనల్ ట్వీట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు.